గన్నా కిసాన్ చెరుకు రైతు గుర్తుకే మన ఓటు. చెరుకు రైతు గుర్తుకే మన ఓటు. చెరుకు రైతు గుర్తుకే మన ఓటు. చెరుకు రైతు గుర్తుకే మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతో యాతాటి రమేష్ బాబు గారిని గెలిపించాలని ప్రార్థన. మన సత్యవేడు నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న డాక్టర్ యాతాటి రమేష్ బాబు గారు ఈ రాజకీయ కుట్రలు, కుతంత్రాలను అణిచివేయుటకు తీసుకున్న నిర్ణయం ప్రజలకు మేలు, న్యాయం చేయకపోగా దోచుకోవడం ఎక్కువైంది. మధ్యతరగతి ప్రజలు జీవించడానికి కూడా భారమైన ప్రస్తుత పరిస్థితులలో ఈ పార్టీల నుండి ప్రజలను తప్పించి ప్రజలకు మేలు, న్యాయం చేసే విధంగా నిర్ణయం తీసుకున్నారు. చెరుకు రైతు గుర్తుకే మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతో యాతాటి రమేష్ బాబు గారిని గెలిపించాలని ప్రార్థన. స్వతంత్ర అభ్యర్థి డాక్టర్ యాతాటి రమేష్ బాబు గారు, సత్యవేడు నియోజకవర్గం.